కార్యకర్తల్లో ధైర్యం నింపేందుకు, వారి కష్టాలు తొలగిపోయాయని హింటిచ్చేందుకు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ఇకపై tdp కార్యకర్తలు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లేటప్పుడు పసుపు బిళ్ల పెట్టుకుని వెళ్తే వారికి గౌరవ మర్యాదలు ఉంటాయని అన్నారు అచ్చెన్న. అలా పసుపు బిళ్లతో వచ్చిన వారికి కుర్చీ వేసి టీ ఇచ్చి వారికి ఏ పని కావాలో అది చేసి పెడతానన్నారు. అలా తాను అధికారులకు ఆదేశాలు ఇస్తానని చెప్పారు అచ్చెన్నాయుడు. పసుపు బిళ్ల తీసుకెళ్తే పనులైపోతాయంటూ అచ్చెన్న చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. పసుపు బిళ్ల తీసుకెళ్లినా కూడా పనులు కాకపోతే అప్పుడు తాను రంగంలోకి దిగుతానని కూడా చెప్పారు అచ్చెన్నాయుడు. తన మాట వినని అధికారులు ఏమవుతారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని కూడా అన్నారు ఆయన. 5 ఏళ్లు tdp కార్యకర్తలు అవస్థలు పడ్డారని, 5 ఏళ్లు వారు అవమానపడ్డారని గుర్తు చేశారు. ఇకపై ఎస్ఐ దగ్గరికి వెళ్లినా, ఎంఆర్ఓ దగ్గరకు వెళ్లినా, ఎంపీడీఓ దగ్గరకు వెళ్లినా tdp కార్యకర్తలకు గౌరవం దక్కుతుందన్నారు అచ్చెన్నాయుడు. tdp అధికారంలోకి వచ్చాక వైసీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని ఇప్పటికే తీవ్ర విమర్శలు వినపడుతున్నాయి. ఈ దశలో అధికారులకు పరోక్ష హెచ్చరికలు జారీ చేస్తున్నట్టు అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. tdp కార్యకర్తలకు భరోసా ఇచ్చేందుకు అచ్చెన్న ఈ వ్యాఖ్యలు చేసినా అధికారుల్ని హెచ్చరించడం మాత్రం సరికాదని అంటున్నారు కొందరు నెటిజన్లు. కులమతాలు, ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా అందరినీ సమానంగా చూడాలంటున్నారు.
5 సంవత్సరాల అవస్థలు పడ్డారు, 5 సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.